Megastar re entry movie పదేళ్ల తర్వాత చిరు స్టామినా ప్రూవ్ చేసిన cinema Khaidi number one fifty. Non Baahubali రికార్డులని చెరిపేసి mega mark create చేసిన మెగాస్టార్ తమిళ కత్తి సినిమా రీమేక్గా ఖైదీ నంబర్ నూట యాభై తెరకెక్కించారు. వినాయక్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా మెగా కాంపౌండ్లో కొత్త ఉత్సాహాన్ని తెచ్చింది. అయితే ఖైదీ నెంబర్ నూట యాభై అదేనండి కత్తి సినిమా రీమేక్లో మహేష్ హీరోగా చేస్తే అబ్బో ఈ ఆలోచనే బాగుంది కదా. అసలు విషయం ఏంటంటే super star మహేష్ దగ్గరికే కత్తి రీమేక్ చేయాలని వచ్చారట. రీమేక్లపై ఇంట్రెస్ట్ లేని మహేష్ అక్కడ సూపర్ హిట్ కనుక మురుగాదాస్ డైరెక్ట్ చేస్తే కనుక ట్రై చేస్తా అన్నాడట. అదే సమయంలో మురుగాదాస్ హిందీ సినిమాలతో బిజీగా ఉండడంతో చేయలేకపోయాడు. ఒకవేళ నిజంగా మహేష్ కత్తి రీమేక్ చేస్తే సరికొత్త రికార్డులను క్రియేట్ చేసేది. ఖైదీ నంబర్ నూట యాభైకి ముందు శ్రీమంతుడు సినిమాతో నాన్ బాహుబలి రికార్డులను క్రియేట్ చేసిన మహేష్ కత్తి రీమేక్ చేస్తుంటే కనుక ఖచ్చితంగా అదో ట్రేడ్ మార్క్ సినిమా అయి ఉండేది. మంచి ఛాన్స్ మిస్ అయ్యాడని అనుకున్నా ఇప్పుడు అదే మురుగాదాస్తో spyder మ్యాన్ సినిమా చేస్తున్నాడు మహేష్. రీసెంట్గా రిలీజ్ అయిన spyder మ్యాన్ ఫస్ట్ లుక్ అందరినీ ఆకట్టుకుంటుంది.
ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.